పాడు కన్ను పాపి కన్ను నక్క కన్ను కుక్క కన్ను అటాటి పాపిష్ట కళ్ళన్ని అన్ని ముక్కవాల నానా అమ్మా ఉమ్మమ్మా కన్నా నువ్వు మాట్లాడుతూ ఉండు అమ్మ జస్ట్ నిమిట్లో వచ్చేస్తది మాట్లాడమా ఎవరితో మౌ మౌ ఎలా ఉన్నారా అనా మనీ అన్నా సూపర్ అన్నా అందరు ఓకేరా ఓకేరా అన్నా

கிளி மச்சி புல்லடி குடலில் கேப்பாரு. கண்ணா கல்லுல குண்டா பதக்கச்சு காணி பில்லல குண்டா எவரும் பதக்கல்லா సింగర్ ఆయ్యా పోయ్ సింగర్ ఆయ్యా ఓ ప్లీజ్ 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 సారీ మేమ్ అసహయంగా ఉంతబుజ్జి ఆఫ్టర్ ఆ కాఫీకి పోయి ఇంత దిగజారావు తొల పగిలిపోతుంది ఇప్పుడు నాకు కాఫీ కావాలి నా దగ్గర ఐదు యూరోలే ఉన్నాయి వాడేమో కాఫీ పది యూరోలు అంటున్నాడు కాడు కూడా తీసుకొని అంటున్నాడు ఇవ్వబయ్యా ఎక్స్క్యూస్ మే మేము ఆ వాలెట్ ని రూమ్ లో మర్చిపోయి యా మాకు కూడా రెండు కాఫీలు చెప్పగలరా ప్లీజ్ తీసుకోండి మాకు రెండు కాఫీ మీకు రెండు కాఫీ బ్యాలెన్స్ ఇవ్వండి బాస్ ట్యాక్స్ కావాలి ఫోర్ బ్లాక్ కాఫీ ప్లీజ్ ఫోర్ ఇయర్

ఆమె డాక్టర్ మా చీఫ్ డాక్టర్ తో ఒక మెడికల్ కాన్ఫరెన్స్ కోసం వచ్చాను ఆఫీషియల్ ఇన్ వన్ మీ గురించి ఏం చెప్పరా నా పేరు మీరు దేనికి టెన్షన్ పడకుండా వాళ్ళు చెప్పింది చెప్పినట్టు పర్సన్ ఉంటుందిరా ఇండియా ఓన్లీ డిజిటల్ మనీ ఎవరి దగ్గర పైసా లేదు ఇచ్చండి అవునమ్మా ఇచ్చే తర్వాత చూసుకుందాం తను చెప్పిందే కదా నేను చెప్పింది బాస్ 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 ఐ విల్ హెల్ప్ యూ వెయిట్ Mamma Enjoy. Everybody hey.

అయ్య నేను ఎతకలేను బాబు ఎతకలేక చచ్చిపోతున్నాను ఏంటి ఎత్తుకుతున్నావు అదేం లేదమ్మా మన ఊళ్ళో ఉంది ఎదురుంటి ముసల్ది ఒరే మనవడా విదేశాలకి ఎప్పుడన్నా వెళ్తే తవలపాకులు ఒక్కలు దంచుకునే మిషన్ లేటెస్ట్ గా ఉంటే తీసుకురా ఉంది ఒట్టి రూపుకుంటా వచ్చా ఉంటే సీపరి కట్ట తిరగేస్తారని భయపెట్టింది అవి ఎక్కడ చచ్చినయో దొరికి సావటలేదు అయ్యా నువ్వైనా వేర్ ఇస్ రోల్ రాకల్ ఇంగ్లీష్ లో అడిగి

నువ్వేంటి ఇక్కడ ఒంటరిగా ఎంజాయ్ పార్టీయా ఎంజాయ్ పార్టీ నువ్వు చూసావు నా చీఫ్ డాక్టర్ ఓ రష్యన్ గల్ఫీ వెంకల్ పడి తిరుతున్నాడు వాళ్ళేదో వెంకల్ పడి మేమిత్రం జరుగుతున్నావు యు మీన్ వాళ్ళ షాపింగ్ బ్యాగ్స్ మోయాలి తల్వగానే రావాలి టాక్సీ నావిగేషన్ రూట్ మ్యాప్స్ మొత్తానికి చేతిలో కూర్చుంది అకిలాకి డుంకికి ఎంత వయసు ఉంటుంది 50 ప్లస్ ఆ 50 ప్లస్ 30 ప్లస్ తిరుగుతుంది ఈ 20 ప్లస్ ఎఫ్టీ ప్లస్ కంటె తిరుగుతుంది ఇప్పుడు ఏం చేయమంటా నన్ను ఈ 25 ప్లస్ తో జరుగుతొచ్చు కదా ఓకే కూల్ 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 బాపు బాపు కమ్ బాపు కమ్ కమ్ బాపు కమ్ కమ్ బాపు కమ్ ఇన్టర్ప్రెటర్ లో కూడా దొరికలా దొరికడే గబక్కుని పట్టుకుందాం అనుకుంటే పాముల మరి పుసుక్కుని ఎలిపాడు థింక్ చూస్తే అయితే మీకున్నది ఒకే ఒక్కదారి ఏంటి ఫాలో